ఏదైతే గత 2-3 రోజుల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్సిపి నాయకులకు సంబంధించిన ఇండ్లపైన కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల పైన కానీ తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి దాడులను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం. ముఖ్యంగా రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు కదిరి నియోజకవర్గ సమన్వయకర్త బిఎస్ మక్బూల్ అన్న గారి ఆదేశాల మేరకు ఈరోజు పోలీస్ స్టేషన్లో కూటమి ప్రభుత్వంపై కంప్లైంట్ ఇవ్వడానికి రావడం జరిగింది. కూటమి ప్రభుత్వంపై కంప్లైంట్ ఇవ్వడానికి కారణం ఏమంటే, ఏదైతే గతంలో ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క లడ్డూ ప్రసాదం ఏదైతే ఉందో అది అనిమల్ ఫ్యాట్ కలిసిందని చెప్పేసి ఆరోపణలు చేయడం జరిగింది. ఆ ఆరోపణలను నీరుగార్చే విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సుప్రీంకోర్టులో పిల్ దాఖలు చేసిన తర్వాత ఇక్కడ ముఖ్యమంత్రి గారు సిట్ అనే ఏర్పాటు చేయడం జరిగింది. అటు సుప్రీంకోర్టు సిబిఐ ఎంక్వైరీ చేయడం జరిగింది. ఇటు సిట్ కానివ్వండి, అటు సిబిఐ కానివ్వండి, ఇచ్చిన నివేదికలు ఏ విధంగా ఉన్నాయంటే, తిరుపతి లడ్డూ ప్రసాదంలో ఎటువంటి అనిమల్ ఫ్యాట్ అనేది కలపలేదు, పూర్తి స్వచ్ఛమైన నెయ్యితోనే లడ్డూ తయారు చేసింది అని నివేదిక ఇవ్వడం జరిగింది. ఎక్కడ వీళ్ళు చేసిన ఆరోపణలు బయటపడిపోతాయో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గొంతుక రాష్ట్ర ప్రజలకు వినపడతాదో, అప్పుడు హిందూ సమాజం ఏదైతే ఉందో ఆ హిందూ సమాజం పూర్తిగా చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని అసహించుకుంటుంది అనే ఉద్దేశంతో గత ప్రభుత్వం ఏదైతే కూటమి ప్రభుత్వం ఏర్పడిందో అప్పటి నుంచి డైవర్ట్ పాలిటిక్స్ చేయడం జరుగుతుంది ఈ రాష్ట్రంలో. ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు నిరసనలు వ్యక్తం చేస్తున్నారో ఆ నిరసనను అణిచివేయాలా, ప్రభుత్వ ఏ విధంగానైనా ప్రజల మనసును డైవర్ట్ చేయాలనే ఉద్దేశంతో అంబటి రాంబాబు గారి పైన ఇంటిపైన దాడి చేయడం జరిగింది. అలాగే జోగి రమేష్ గారి ఇంటిపైన దాడి చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఒకటి చెప్పదలుచుకున్నా, అంబటి రాంబాబు గారు నోరు జారిన విషయం అతనే కనుక్కొని ఆ సందర్భంగా ఇంటికి వచ్చి ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రెస్ మీట్లో అంబటి రాంబాబు గారు క్లుప్తంగా చెప్పడం జరిగింది, నా మీద అక్కడ దాడి చేయడానికి ప్రయత్నించారు, నన్ను నానా లకార భాషలతో దూషించారు, ఆ దూషించిన వారిని మాట్లాడానే కానీ నేను చంద్రబాబు నాయుడు గారిని కానీ ఎక్కడా మాట్లాడలేదు అని ఇంకొక గడ చెప్పడం జరిగింది. ఆయన నేను దూషించింది వారి కార్యకర్తలకైనా వారి నాయకుడికైనా దూషించకుండా ఉండవలసింది.
ఏదో విచక్షణ కోల్పోయి నేను ఆ మాట తొర్లడం జరిగింది. దాన్ని బహిరంగంగా అందరి ముందు పత్రికాముఖంగా క్షమాపణలను కోరుతున్నాను అని చెప్పి క్షమాపణలు కోరడం జరిగింది. మీరు ఏదైతే బూతులు మాట్లాడారో అంటున్నారో, అంబటి రాంబాబు గారే స్వయంగా ప్రెస్ మీట్ పెట్టి క్షమాపణలు చెప్పిన తర్వాత కూడా దాడులు జరిగాయంటే దానికి కారణమేమి? దానికి కారణం ఒకటే, క్షమాపణలు చెప్తే మళ్ళీ కూటమి ప్రభుత్వం పైన ఏదైతే ఈ కల్తీ లడ్డు అని చెప్పి చెప్పామో ఆ కుట్ర బహిర్గతమవుతుంది, ప్రజలు మమ్మల్ని అసహించుకుంటారనే ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని మంగళగిరి టీడీపీ కార్యాలయం నుంచి ఫోన్లు వెళ్ళి ప్రతి చోట కూడా అల్లర్లు సృష్టించండి, ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు ఆటంకం కలిగించండి, అప్పుడైతేనే ప్రజలు డైవర్ట్ అవుతారనే విధంగా స్వయాన ముఖ్యమంత్రి గారు, ముఖ్యమంత్రి గారి తనయుడు ఈ సందర్భంగా చేసిన తప్పుడు ఆలోచనలు తప్ప ఇంకోటి కాదని చెప్పేసి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రతి నియోజకవర్గంలోనూ ప్రెస్ మీట్లు పెడతా ఉన్నారు, బూతుల రాంబాబు, ఆంబోతు రాంబాబు అని చెప్పేసి. ఈ సందర్భంగా నేను ఒక చెప్పదలుచుకున్నా, బూతులు కేవలం రాంబాబు గారే మాట్లాడారా? మీరు కానీ మీ ప్రభుత్వం కానీ మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు స్వయాన ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి
పుట్టుకే తప్పుడు పుట్టుక. నేను అడుగుతున్నా తల్లి
అప్పటి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పైన ఏ విధంగా ప్రతిపక్ష నాయకుడు హోదాలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ చెప్పారు. ఈ సందర్భంగా మీడియా ద్వారా మీకు చూడండి,
మొగుడిచ్చాడా? మీ అమ్మమ్మ మొగుడిచ్చాడా? మీ నాన్నమ్మ మొగుడిచ్చాడా? మీ జేజే తాత ఇచ్చాడా? ఎవడిచ్చాడు? పీక్కోమన్నా ఆ రోజు ఏం పీక్కున్నాడో నాకే తెలియదు.
తాత ఏం పీకలా, తండ్రి ఏం పీకలా, ఈయనేం పీకుతాడా బాబు? భలే మేము లేదంటే వాళ్ళ పార్టీ ఆఫీస్ మీద దాడి చేస్తే 100 100. అరే నీ అమ్మ నీ అబ్బా సొత్తా ఇది. తిరిగినా కొడుకు ఏం కలిగిరే జగన్కి.
ఇవన్నీ బూతులు కాక సంస్కృత పదాలా లేకపోతే శ్లోకాలు అనుకుంటున్నారా? అప్పుడు గుర్తుకు రాలేదా ఈ బూతులు అనే విషయాన్ని? ఏదైతే గతంలో మీరు బూతులు మాట్లాడినారో దానికి ఎక్కడ జగన్మోహన్ రెడ్డి గారు చర్యలు తీసుకోలే, అదే అతను చేసిన తప్పు. ఈరోజు మీరు అట్టహాసంగా మీ పార్టీ నాయకులు ఏదైతే మన అనంతపురం ఎమ్మెల్యే ఏం పేరు అతని పేరు? దగ్గుబాటి ప్రసాద్ జూనియర్ ఎన్టీఆర్ తల్లి గారిని లకార భాషలో మాట్లాడలేదా? అంటే జూనియర్ ఎన్టీఆర్ గారి తల్లి మహిళ కాదా? దగ్గుబాటి ప్రసాద్ గారి మీద ఏం చర్యలు తీసుకున్నారని మేము ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రశ్నిస్తా ఉన్నాం. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు దేవదేవుని ప్రసాదమైనటువంటి తిరుపతి తిరుమల లడ్డూ పైన విష ప్రచారం చేశారో తేట తెల్లమైపోయింది. ఆ తేట తెల్లాన్ని ప్రజలు అసహించుకుంటారు అనే ఉద్దేశంతో మాత్రమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల ఇండ్లపైన దాడులు జరుగుతున్నాయి. ఈ రాష్ట్ర వ్యాప్తంగా లా అండ్ ఆర్డర్ అనేది పూర్తిగా క్షీణించిపోయింది. కాబట్టి మేము కేంద్ర ప్రభుత్వాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు నెలకొల్లాలన్నా, ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం యొక్క అరాచక పాలన నిలవాలన్నా వెంటనే ఇక్కడ గవర్నర్ పాలన విధించవలసిందిగా కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, అలాగే గతంలో గుడిమెట్లు కడిగినటువంటి సనాతన సేన పవన్ కళ్యాణ్ ఈ ఏదైతే సిట్ రిపోర్ట్ కానీ సిబిఐ రిపోర్ట్ కానీ వచ్చిన తర్వాత ఎక్కడ కనపడడంలే ఆయన. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ గారికి ఒకటే చెప్పదలుచుకున్నాం, ఆ రోజు ఏదైతే దేవదేవుని ప్రసాదం మీద మీరు నింద వేశారో ఆ నింద వేసి మీరే మెట్లు కడిగారో ఈరోజు అదే దేవదేవుని మెట్ల దగ్గర మీ ముక్కును ఆనించి క్షమాపణలు కోరవలసిందిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ, ఏదైతే ఈ దాడులు ఉన్నాయో ఈ దాడులు వెంటనే నిలపకపోతే ప్రతిచర్యగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు చూస్తూ ఊరుకోరనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.